ఏంది కనకం,
ఈ టైంలో పాములు తిరుగుతాయి అమ్మా. అక్కడ కట్ చేసే వీడియో.
పాములు తిరుగుతాయా? కట్ చేసాగా నేను.
మరి ఈ టైంలో పాపం అటు ఇటు మేతకు తిరుగుతాయి.
పాములు నీకెలా తెలుసు పాములు మేతకు తిరుగుతాయని?
నాకు తెలుసు, పెద్దోళ్ళు అన్నారు 4-5 ప్రాంతాలు తిరుగుతాయి.
ఎలా పాములు నువ్వు ఫ్రెండ్సా?
అబ్బా బురదలే ఉందమ్మా,
వర్షం పడితే మరి బురదలా ఉండవేమో.
సిరాకు బురద
కనకం ఈ బావిలో చూడు పాము ఉంది, అదిగో.
చల్లపడిపోతుంది దాంట్లో. ఎవరితో సెల్లు నీదేనా? పర్వాలేదు, నీకు తెలీదా?
కనకం నా ఫోన్ అని కనకం అనగానే ఆగిపోయింది చూడండి, నడవట్లా. కనకం ఇదిగో ఇటు చూడు.
బురద బురదమ్మా.
ఓకే అన్న, ఓకే. కనకాన్ని తీసుకెళ్ళట్లేదు లోపలికి. ఇగో ఇగో రేపే వద్దాం, ఇప్పుడు ఏడొద్దు కానీ పాములు తిరిగే టైం ఇది, వద్దు.
వెళ్ళిపోదాం, రేపు వద్దాం. బాలేదు.
ఇదిగో ఆగు చెప్తా, పాములు తిరిగే టైం. ఈ టైంలో నువ్వు వాళ్ళ మధ్యలోకి పోయినావు అనుకో, టీ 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 అంటారు.
నువ్వు యాక్షన్ చెయ్యి,
ఏమంటే ఆగు నువ్వు ఒక నిమిషం, పామాయిల్ చెట్టు గురించి అడుగుతా.
అక్కడికి నడు.
అక్కడికి నేను తీసుకోపోను, ఇక్కడ పాము ఏం రాదు. అదిగో అటు పోతే పాములు వస్తాయి, అదిగో అటు పోతే పాములు వస్తాయి, ఇక్కడేం రావు.
ఓకే,
కానీ నువ్వు భయపడకు, నేను అడిగిన క్వశ్చన్లకు సమాధానం చెప్పు.
అది చూడు ఎంత బాగుందో వాతావరణం.
ఇది చూడండి ఎంత బాగుందో, పచ్చగా కనకంలానే ఉంది. కనకం ముక్కు ఎలా ఉందో అలా ఉన్నాయి అవన్నీ.
అలాగే ప్రజలందరూ ఏడ్చేస్తున్నారు. మనం ఇలా
ఒకటే నవ్వండి బాబు, కామెడీలు కామెడీలు కామెడీలు, జోకులకు నవ్వుతుంది చూడండి. అయ్యో వదిలే, కింద పడకు. నువ్వు నవ్వుతే పాములు భయపడతాయి కనకం, భయపెట్టకు భయపెట్టకు పాముల్ని. అవి అసలే చెట్లల్లో పడుకొని ఉన్నాయి వెచ్చగా, వాటిని ఎందుకు డిస్టర్బ్ చేస్తావు చెప్పు. అరే డిస్టర్బ్ చేయొద్దంటే.
ఆంటీలు, అమ్మాయిలు, ఈ ముసలిదాన్ని కూడా తిరుగుతున్నాడు ఏంటి వాడు, మా కూడా ఎందుకు తిరగట్లేదని ఏడ్చేస్తున్నారు అందరూ బాబోయ్.
యా
మనకున్న బంధం తమ్ముడు అన్నయ్య బంధం మన ఇద్దరికని. వాళ్ళు ఏడ్చేసి షాయితో అంటున్నారు.
అబ్బా ఏం నటించినావు కనుక నువ్వు. నువ్వు
మోదీ అక్కడికి వెళ్తున్నాడు,
నిన్న అక్కడికి పో, నేను ఇక్కడే నించోబెడతా.
అక్కడికి వెళ్దాం అమ్మా.
ఈవిడ ఫస్ట్ అండి, బాగానే వచ్చింది, సరదాగా చూపిద్దాం సాజిద్ కానీ రాగానే పాములు గుర్తొచ్చినాయి ఈవిడకి.
మన ఇద్దరు ఎక్కడ చెట్టు దగ్గర దెబ్బేసుకున్నామని వాళ్ళు అక్కడి నుంచి చూస్తున్నారు.
చీ చీ, వాళ్ళు ఎవరి ఇల్లు అని చెప్పి చూస్తారులే కానీ తోట వాళ్ళదే అనుకుంటా.
హాయ్ రామా. అదే మరి. కానీ త్వరగా అలా వెళ్ళేవారు అంటే నేను వెళ్తే నా వెనకాల మనుషులు పంపిస్తున్నారు వాళ్ళు తెలియక వచ్చిన కొత్తలోనే.
ఎప్పుడు ఇటెందుకు పోయేదానివి నువ్వు? కనుక నువ్వేం చెప్పినావు చెప్పు. నేను ఇదివరకు
మిట్ట మిట్ట మధ్యాహ్నం ఉంది.
కనకం ఇది వరకు నేను పోయేదాన్ని అంటే ఎందుకు పోయినావు కనకం అని అడిగినా నేను. నవ్వుతావు దేనికి?
చెప్పేది విను పూర్తిగా. మిట్ట మధ్యాహ్నం నేను కెమెరా తీసుకుంటాకెళ్ళేదాన్ని. అక్కడి నుంచి మళ్ళీ చూస్తే ఇదేంటి పిల్ల ఒక్కతే వెళ్ళిపోతుంది.
కెమెరా తీసుకోవడానికి పోయేదానివా?
ఆ!
ఎక్కడుంది నీ కెమెరా?
ఈ ఈ చెల్ల పట్టుకుని వెళ్తే అక్కడ కాకరకాయలు కోసుకొచ్చేసాను ఒకసారి.
హ్మ్.
ఓసారి కరివేపాకు తెచ్చేసుకున్నాను.
హ్మ్.
తెస్తే ఆవిడే అన్నారు అక్కడికెళ్ళి తీసుకుంటే బావుంటాయంటే వెళ్ళాను. వెళ్ళి తెలీదు కదా నేనని.
హ్మ్. హ్మ్.
అనేటప్పటికి మనిషిని పంపేశారు.
హ్మ్.
నేను ఎటెళ్తే అటు పోతున్నా. అయ్య బాబోయో! నన్ను రేప్ చేసేలా ఉన్నాడు ఇక్కడ ఎవరు లేరనుకుని వెనక్కి తిరిగేసాను.
హుహు.
ఏవండీ ఎవరండి అంటే ఇలా నేను పిన్ని వెంకటేశ్వర గారి అయ్యో! పిన్ని వెంకటేశ్వర గారి పాపని మరి ఏంటండి ఇలా వెళ్తుంది.
హ్మ్. <chuckles>
ఆళ్ళకి తెలీదు కదా కెమెరా గురించి.
ఇదిగో కరివేపాకు ఇక్కడుంది, కోసుకుంటావా?
ఆ! వద్దులే బాబు.
హ్మ్.
తెలీదు కదా!
హ్మ్.
అయ్యో! నేను ఎవరో అనుకుని వచ్చారండి ఎళ్ళండి తీసుకోండి అన్నారు.
హ్మ్.
ఇంకొద్దు బాబు నాకనేసి ఆవిడతో చెప్పలేక చెప్పలేక నవ్వితే ఆవిడ నవ్వు, నేను నవ్వు.
హ్మ్. హ్మ్.
మీకు మీరు పెద్దావిడని తెలీదేమోనండి పిల్లనుకున్నారు ఆళ్ళు అంటున్నారు. మీ వాలకం చూస్తే అలాగే ఉన్నదండి అన్నారు.
హ్మ్. కనకం చెట్టు మీద పాము, కనకం చెట్టు మీద పాము.
హ్మ్.
అదిగో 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 చెట్టు మీద, చెట్టు మీద.
నీ మాయ మండిపోను. నీ యాక్షన్ గోరు కానించి నీ మెంటాలిటీ ఎంత పై తల ఎంటిక వరకు నాకు తెలుసు.
హ్మ్.
నడు.
కాదు, ఇప్పుడు నీకు తాటికాయలు కావాలా వద్దా?
వద్దు బాబు ఛీ ఛీ!
తాటికాయలు పురుగులుండవు, పురుగులుండవు, మంచి కాయలే ఉంటాయి.
పురుగులుంటాయి ఇప్పుడు. నో నో అంత బురద. చూడు అదిగో నేను ఎందుకు వెనక్కొచ్చేసాను అంత బురద.
ఓకే, బురద బురద ఉంది కాబట్టి 2 రోజులు పోతే ఆరిపోద్ది.
ఆ! 2 రోజులు పోతే ఆ! 2 రోజులు పోతే అయిపోతుంది.
అప్పుడు తాటికాయలు తెచ్చుకొని తిందు.
ఆ ముండను కూడా పోలీస్ కంప్లైంట్ పెట్టేసి వెళ్ళిపోతుంది.
<chuckles>
<chuckles> చేస్తున్నారు నన్ను పుచ్చుకుని జోడించి కొట్టేస్తానంటుంది మా పాప.
హ్మ్.
జోడు పుచ్చుకుని కొట్టేస్తాను నాతో చెప్పావు.
అప్పులు ఇయ్యకూడదు కనకం. నీకే తినడానికి లేదు, మళ్ళీ నువ్వు ఒకళ్ళకి అప్పు ఇస్తా ఉంటావు.
జో జోడు నాకు తినడానికి లేదా?
అంటే చెప్తున్నా, నీకు ఖర్చులకు ఇప్పుడు నీకు ఒంట్లో బాగోలేదు, ఇప్పుడు డబ్బులు కావాలి, మరి ఎవరు ఇస్తారు చెప్పు?
అంతే కదా! అవును.
ఆ విషయంలో అన్నా ప్రతిదానికి నువ్వు నెగిటివ్ నెగిటివ్ అనుకుంటావు. తినడానికి లేదు అంటే తినడానికి లేకుండా ఎందుకు ఉంటుంది?
అవును.
ప్రతి ఒక్కళ్ళు తినడానికి ఉంటుంది, కానీ అవసరానికి డబ్బులు కావాలిగా, అవి లేవుగా నీ దగ్గర.
అమ్మ.